అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఆల్రెడీ మన ఛానల్లో వరలక్ష్మి వ్రత ప్రాధాన్యత గురించి, అమ్మవారి యొక్క విశేషాలని గురించి వీడియోలో చెప్పడం జరిగింది. ఇంకా అమ్మవారి మీద రెండు మూడు చిన్న చిన్న స్తోత్రాలను కూడా చెప్పడం జరిగిందండి. అవన్నీ నేర్చుకోనే ఉంటారని ఆశిస్తున్నాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారి మీద ఒక మూడు కీర్తనలు ఆలపిస్తానండి. మొట్టమొదటగా లక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న. లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న. సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము. జాజి పువ్వు జల జలోచని ముదముతోను అర్పింతుము. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము. జాజి పువ్వు జల జలోచని ముదముతో నర్పింతుము. చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము. చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి.
పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యము పంచబిల్వములు పూర్ణ కలశము. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు. మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు. మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగా జరి అంచు చీర కుందనము పచ్చని రవిక. అందముగా జరి అంచు చీర కుందనము పచ్చని రవిక. మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టేదమ్మ. మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టేదమ్మ. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు. మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు. మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు పండు వెన్నెలలో నీకు పద్మాసిని పూజింప, పండు వెన్నెలలో నీకు పద్మాసిని పూజింప. లక్ష్మి రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. ఇప్పుడు తదుపరి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి అనే పాటను ఆలపిస్తానండి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై, కాలి మ్రోవలు గల్లని మ్రోగగ కలహంస నడకలతో రామ, కాలి మూవలు గల్లని మ్రోగగ కలహంస నడకలతో రామ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉందుము తల్లి. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉందుము తల్లి. సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ గల్గి, సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణ గల్గి, ఆయువు వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనమే ఇచ్చే తల్లి. ఆయువు వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనమే ఇచ్చే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వాంగ శుక్రవారము జగతిలో వెలిగే తల్లికి, శ్రావణ పూర్ణిమ పూర్వాంగ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఇప్పుడు మూడవ పాట హారతి పాట ఆలపిస్తానండి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రావణ వరలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గైకొనవమ్మ శ్రావణ వరలక్ష్మి. ఎప్పుడూ హరిపురమే నా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. ఎప్పుడూ హరిపురమే నా తల్లి మా ఇంటికి ఒక పరిరావమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ. పసుపు కుంకుమల పూల గాజుల వాయనమిచ్చి కొలిచేమమ్మ. రీ సరి సరి మరి సరి రి మ ప మ ప మ ప ని ప మ ప ప ని సా ని సా ని సరి స ని స గరి స ని ద ప ప ని ప మరి గరి సరి మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రావణ వరలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మ. కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిను సేవించేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు నిరతము నిను సేవించేమమ్మ. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. మంగళహారతి గైకొనవమ్మ శ్రావణ వరలక్ష్మి. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి. విన్నారు కదండి కీర్తనలు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా పాల్గొంటే చాలా బాగుంటుందండి. నేను నేను కూడా మా అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటాను, ఏదో నాకు తెలియ నాకు తోచినంత చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాను. అలాగే చిన్నవాళ్ళు కూడా పాల్గొంటే చాలా బాగుంటుంది. మరొకసారి మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.